KIRAK NEWS.
Hi, hello, నమస్తే, welcome to Kirak news. Bhuvanagiri నియోజకవర్గంలో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు దళిత నాయకుడు పల్లెర్ల మైసయ్య. ఈ సందర్భంగా తన నియోజకవర్గ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, సమాజంలో పోరాటంలో, తెలంగాణ రాష్ట్ర సాధనలో దళితులే సైనికులుగా పనిచేస్తూ విజయపదంలో నడిపించిన దళితులను రాజ్యాంగబద్ధంగా శాసనసభలో ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఈ ప్రభుత్వాలు చూడట్లేదని ఆవేదన వ్యక్తం చేస్తూ, ఖచ్చితంగా శాసనాలు చేసే చోట దళితులే నాయకులుగా శాసనాలు చేసే చోట ఉంటే మన సమస్యలను, మన అభివృద్ధిని మనమే కాంక్షించుకోవచ్చని యాదాద్రి భువనగిరి నియోజకవర్గ ప్రజలకు ఎంపీ అభ్యర్థిగా తాను వస్తున్నానని ఈ అవకాశం ఇచ్చిన భారతీయ స్వదేశ్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులకు, జాతీయ నాయకులకు కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే యాదాద్రి భువనగిరి నియోజకవర్గ ప్రజలు దళిత నాయకుడైన తనను గెలిపించాలని, ఇప్పటికే స్వదేశీ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి సగం గెలిపించిందని, భారతీయ స్వదేశీ కాంగ్రెస్ పార్టీ తరఫున మీ వంతు సహకారాన్ని అందిస్తే ఖచ్చితంగా పార్లమెంట్ అభ్యర్థిగా మీకు సదా ఎల్లవేళలా సేవ చేస్తానని శపథం చేశారు. KIRAK NEWS. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you very much.
ప్రజలందరికీ నమస్కారం. భారతదేశానికి స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతుంది. తెలంగాణ రాష్ట్రాన్ని కూడా సాధించుకున్నాం. బడుగు బలహీన వర్గాలకు అధికారం రావట్లేదు. ఎంతసేపు పోరాటంలోనూ ఎన్నికల్లోనూ బడుగు బలహీన వర్గాలం నిలబడుచున్నాం, సమిదరుగా రాలిపోతున్నాం. చట్టసభల్లో ఉందామంటే మనకి రిజర్వేషన్ల పేరుతో మనల్ని మోసం చేస్తూ చట్టసభల్ని రానివ్వకుండా చేస్తున్నారు. ఆ ఉద్దేశంతో నేను ఒక దళిత నాయకుడిగా ఎన్నో ప్రజా సమస్యలపై పోరాటం చేస్తున్న తరుణంలో భారతీయ స్వదేశీ కాంగ్రెస్ పార్టీ నన్ను ఆహ్వానించి నా సేవలు గుర్తించి నాకు భారతీయ స్వదేశీ కాంగ్రెస్ పార్టీలో వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది. నాకు ఎంతో సంతోషంగా ఉంది. భారతీయ స్వదేశీ కాంగ్రెస్ పార్టీలో నన్ను వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించినందుకు సంతోషంగా ఉంది. అదేవిధంగా నన్ను నియమించిన జాతీయ నాయకులకు, రాష్ట్ర నాయకులకు నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నా. ముఖ్యంగా భువనగిరి నియోజకవర్గ ప్రజలకు నేను తెలియజేయనిది ఏమనగా, మనం చట్టసభలలో ఉంటే మనము కావలసిన శాసనం మనం ఎంచుకొని మన సమస్యలను మనమే పరిష్కరించుకునే విధంగా నేను గొంతెత్తి మీ తరపున పోరాడి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని, ఖచ్చితంగా నా జీవితమే ఒక సాక్షిగా మీ సేవకుడిగా మీ ముందుకు వస్తున్నా. భారతీయ స్వదేశీ కాంగ్రెస్ పార్టీ తరపున ఎంపీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నా. ఇప్పటికే పార్టీ నాకు టికెట్ ఇచ్చి సగం గెలిపించింది. మిగతా నా ప్రజలు మీరే నన్ను గెలిపించాలని కోరుకుంటున్నా, గెలిపిస్తారని ఆశిస్తున్నా. జై అంబేద్కర్, జై పూలే, జై కాశీరాం, జై తెలంగాణ, జై జై తెలంగాణ.